మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. హిందూ ధర్మంలో అక్షయ తృతీయకు విశేషమైన మహత్వం ఉంది. అక్షయ తృతీయను విశేషమైన పర్వంగా జరుపుకుంటారు. వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు చేసే ఏ పనైనా సరే వంద రెట్ల శుభఫలితాలను ఇస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చేసే పరిహారాల వల్ల లక్ష్మీ అమ్మవారి కృప అనేది కలుగుతుంది. సంవత్సరమంతా కూడా ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు కూడా మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. జీవితంలో ధనవృద్ధి అనేది జరుగుతూ వస్తుంది. ధనవర్షం కురుస్తుంది. ఈ రోజు మనం ఈ వీడియోలో ఆ తేలికైన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ పరిహారాలను పాటించటం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నము ధనానికి లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో సుఖశాంతులు వృద్ధి చెందుతాయి. వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే akshaya tritiya పండుగగా జరుపుకుంటూ ఉన్నాము. akshaya tritiya రోజున ఈ వృక్షాన్ని తాకి రావటం వల్ల మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది. మనం ఇప్పుడు తెలుసుకుందాం మన శాస్త్రాలలో చెప్పబడిన వృక్షాల గురించి. ఆ వృక్షాలలో ఈ విశ్వంలో ఉన్న శక్తి అంతా కూడా ఆ రోజు ఆ వృక్షాలలో ఉంటుంది. మిమ్మల్ని దౌర్భాగ్యం వెంటాడుతూ ఉన్నట్లయితే, మీకు అనేక రకాలైన సమస్యలు ఇబ్బందులు పెడుతున్నట్లయితే ఎటువంటి సమస్యల నుండి మీకు ముక్తి అనేది లభిస్తుంది. మీకు ఎటువంటి మనసులో కోరికలు ఉన్నా సరే, మీరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నా లేదా మీరు ప్రయత్నాలు చేసి చేసి నీరసించిపోయి ఉన్నట్లయితే మీకు ఈ పరిహారాల వల్ల మీకు ఉద్యోగం లభిస్తుంది. మీ ఆగిపోయిన వ్యాపారాలు మళ్ళీ నడుస్తాయి. మీ దగ్గరకు ధనం రాకుండా ఆగిపోయినట్లయితే ధనం రావటం మొదలవుతుంది. మీకు అనవసర ఖర్చులు అనేవి తగ్గుతాయి. మీకు ధనవృద్ధి అనేది జరుగుతుంది. మీరు ఏ కార్యం మొదలుపెట్టినా కూడా ఆ కార్యాలలో సఫలత అనేది లభిస్తుంది. మనం ఇప్పుడు ఈ వృక్షాల గురించి తెలుసుకుందాం. ధర్మశాస్త్రాల ప్రకారం చాలా పవిత్రమైన వృక్షాలు ఇవి. మీరు ఈ వృక్షాలను తాకితేనే చాలు, మీకు ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గం అనేది కనబడుతుంది. మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే లక్ష్మీ అమ్మవారు శ్రీ మహావిష్ణువు కృపతో అతి శీఘ్రంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. మన ధర్మశాస్త్రాలలో చెప్పబడింది ఏంటంటే, మొక్కలు వృక్షాలలో భగవంతుడు నివాసం ఉంటాడని.
పూర్వకాలంలో ఉదయాన్నే లేచిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటికి దగ్గరలో ఉన్న ఏదైనా పెద్ద పవిత్రమైన వృక్షాల దగ్గరకు వెళ్ళి ఒక చెంబుడు నీటిని సమర్పిస్తూ ఉండేవారు మన పెద్దలు. ఎందుకంటే మన పూర్వీకులకు తెలుసు ఈ వృక్షాలపై దేవీ దేవతలు నివాసం ఉంటారని. ఎందుకంటే మొక్కలు వృక్షాలు మనకు ఉచితంగా ప్రాణవాయువును ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం గాలి లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేము. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ప్రతి మానవుడు కూడా కార్బన్ డయాక్సైడ్ను వదులుతూ ఉంటాడు. కార్బన్ డయాక్సైడ్ను మొక్కలు వృక్షాలు తీసుకుంటాయి. దానికి బదులుగా అవి ఆక్సిజన్ను రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే మనకు అవి ఆక్సిజన్ ఇస్తున్నాయి. మీరు మీ జీవితంలో చాలా సమస్యలలో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే, ఈ నకారాత్మక శక్తులు మిమ్మల్ని బంధించి ఉన్నట్లయితే, మీరు ఈ దేవతా వృక్షాలను తాకటం వల్ల మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నింటినీ కూడా ఆ మొక్కలు వృక్షాలు తమ లోపలికి లాక్కుంటాయి. మీ జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షింపబడతాయి. మన శాస్త్రాలలో చెప్పబడింది ఏంటంటే akshaya tritiya రోజున స్వయంగా లక్ష్మీనారాయణులు ఇంకా ఈ విశ్వంలోని శక్తి అంతా కూడా ఈ వృక్షాలలో ఉంటుంది. akshaya tritiya రోజున లక్ష్మీ అమ్మవారి పూజ చేయటం అనేది చాలా విశేషంగా చెప్పబడింది. ఈ వీడియో అనేది మీ ఇంట్లో వారందరికీ చాలా లాభదాయకమైనది. మీరు akshaya tritiya రోజు తాకవలసిన వృక్షం బిల్వ వృక్షం, అదే మారేడు చెట్టు. ఎందుకంటే బిల్వ వృక్షంలో ప్రతి ఆకులోనూ కూడా లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటారు. ఇంకా ఈ మారేడు చెట్టుపై పార్వతీ పరమేశ్వరులు ఎప్పుడూ కూడా నివాసం ఉంటారు. బిల్వ వృక్షం మొదలు భాగంలో బ్రహ్మదేవుడు ఉంటాడు. మీరు ఏం చేస్తారంటే ఒక చెంబు నిండా నీరు తీసుకోండి. ఆ చెంబు నీటిలో రెండు లేదా మూడు చుక్కల గంగాజలం వేయండి. ఒకవేళ మీ ఇంట్లో గంగాజలం లేకపోతే ఆ చెంబు నీటిని పట్టుకొని మూడుసార్లు గంగా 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 అనండి. దాంతో ఆ జలం గంగాజలంగా మారిపోతుంది. మీ ఇంటి నుండి దగ్గరలో ఉన్న ఏదో ఒక బిల్వవృక్షం దగ్గరకు వెళ్ళి ఆ నీటిని పోయండి. ఆ బిల్వవృక్షాన్ని రెండు చేతులతోనూ కూడా తాకండి. తాకి మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య తొలగిపోవాలని ఆ వృక్షం దగ్గర చెప్పుకొని, నాకున్న సర్వ దౌర్భాగ్యాలు అన్నీ తొలగిపోవాలి, నాకు సౌభాగ్యం కలగాలి, ధనవృద్ధి కలగాలి అని ప్రార్థించుకొని మీరు ఈ చిన్న పని చేసి ఇంటికి వచ్చేయండి. మీరు రోగ విముక్తులై ఉంటారు, అనారోగ్యాల నుండి సురక్షితంగా ఉంటారు.
ఎప్పటి నుండో పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీకు ధనవృద్ధి అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ దేవుళ్ళకే దేవుడు మహాదేవుడు యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. కాబట్టి akshaya tritiya రోజు బిల్వవృక్షం తాకటం అసలు మర్చిపోకండి. ఇక తాకవలసిన రెండవ వృక్షం రావి వృక్షం. ఈ రావి చెట్టును వృక్షాలకే రాజు అంటారు. రావి చెట్టుపై విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు నివాసం ఉంటారు. రావి వృక్షం దగ్గరే హనుమంతుడు ఉంటాడు. akshaya tritiya రోజున మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ పూజను akshaya tritiya రోజు ఏ సమయంలోనైనా చేయవచ్చు. మీరు ఏ వృక్షం దగ్గరకు వెళ్ళినా ఆ వృక్షం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. మూడు ప్రదక్షిణలు చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీరు ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా జపించండి. వృక్షానికి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నంతసేపు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూనే ఉండండి. ఇలా ప్రదక్షిణాలు చేస్తూ ఈ మంత్రాన్ని జపించటం వల్ల రాహుకేతువులు శ్రీ మహావిష్ణువు యొక్క చేతుల్లో ఉంటారు. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు రాహుకేతువులు ఎప్పుడూ కూడా మద్దతును ఇస్తూ ఉంటారు. వారి వల్ల కలిగే చెడు ప్రభావం అనేది మీపై పడకుండా ఉంటుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో సఫలతను సాధిస్తూ ఉంటారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వారి జీవితంలోకి ధనం అయస్కాంతంలా ఆకర్షింపబడుతుంది. ఇక మీరు తాకవలసిన మూడవ వృక్షం వేప చెట్టు. వేప చెట్టును మీరు తాకినట్లయితే మీ ఇల్లు సురక్షితంగా ఉంటుంది. మీరు వేప చెట్టును తాకినట్లయితే మీకు లక్ష మంది శత్రువులు ఉన్నా కూడా వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ ఇంటిపై చెడు ప్రయోగాలు జరిగినా, నరదిష్టి వంటివి ప్రభావం ఉన్నా ఇటువంటివి అన్నీ కూడా మీపై ఏ విధంగా కూడా పనిచేయవు. మీరు వేప చెట్టును తాకి వచ్చిన తరువాత ఇంట్లో పూజామందిరంలో దీపారాధన మాత్రం చేయాలి. మీరు రోజు చేసుకున్నట్లుగానే పూజ చేసుకోవాలి. ఆఖరుగా మనం చెప్పుకునే వృక్షం, మీరు తాకవలసిన వృక్షం అశోక వృక్షం. మీరు అశోక వృక్షం వద్దకు వెళ్ళినప్పుడు ఒక చెంబు నిండా ఆవు పాలను తీసుకువెళ్ళండి. మీరు మిగిలిన వృక్షాల దగ్గరకు వెళ్ళినప్పుడు శుద్ధమైన జలాన్ని తీసుకోవాలి. కానీ మీరు అశోక వృక్షం వద్దకు వెళ్ళినప్పుడు మాత్రం ఆవు పాలను తీసుకోండి. అందులో కొద్దిగా పసుపును కలపండి. వాటిని వృక్షం మొదలులో సమర్పించండి. అశోక వృక్షంలో మొత్తం విశ్వంలోని శక్తి అంతా కూడా ఉంటుంది. అమావాస్య, పౌర్ణమి ఇంకా పర్వదినాల్లో విశ్వంలోని శక్తి అంతా కూడా అశోక వృక్షంలో ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వృక్షాలలో మీరు ఏ వృక్షం దగ్గరకు వెళ్ళినా కూడా మీరు ఆ వృక్షాన్ని రెండు చేతులతోనూ కూడా తాకి నాకున్న సర్వ దౌర్భాగ్యాలు కూడా తొలగిపోవాలి, సౌభాగ్యం కలగాలి, నాకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి అని మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో, మీ తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ చెట్టును తాకి చెప్పండి. మీరు ఆ చెట్టుకు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి, కొద్దిగా బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా మీరు akshaya tritiya రోజు మీకు దగ్గరలో ఏ వృక్షాలు అందుబాటులో ఉంటే వాటి దగ్గరకు వెళ్ళండి. ఈ క్రియను చేయండి. మీ జీవితం నుండి సర్వ దౌర్భాగ్యాలు కూడా వెళ్ళిపోతాయి. సౌభాగ్యం మీ జీవితంలో నిలుస్తుంది. ధనాకర్షణ అనేది పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది.